అంటే ఇప్పుడు లోపల చూస్తే మాత్రం పింక్ కలర్ ఉంది, ల- బయట మాత్రం కలర్ తేడా ఉన్నా ఏం కాదు.
ఈ లైట్ కలర్ తెంపడానికి కారణం ఏంటంటే మార్కెట్కి వెళ్ళాలి, ఆ తర్వాత కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది, ఐదు రోజుల సమయం పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కన్జ్యూమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా రెండు మూడు రోజులు ఆగాలి, ఒకరోజే తినరు కదా.
ఉమ్. అవును అవును
అందుకనే మేము ఈ స్టేజ్లో కట్ చేయడం జరుగుతుంది.
అదే.
కానీ లోపల మాత్రం పింక్ కలర్ ఉంటుంది ఫ్రూట్. కొంచెం రెడ్ కలర్ చెట్టు పైన రెడ్ కలర్ అయిన ఫ్రూట్ దీంతో పోలిస్తే కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, ఒక వన్ పర్సెంట్ స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది, స్వీట్ ఉంటుంది కొంచెం.
ఉమ్.
ఇది కొంచెం లైట్ స్వీట్ ఉంటుంది.
తెంపిన తర్వాత సుమారుగా మనకి ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
తెంపిన తర్వాత కస్టమర్ తీసుకున్న తర్వాత ఏ స్టేజ్లో తెంపినా ఫ్రూట్ మాత్రం ఐదు నుంచి ఆరు రోజులు రూమ్ టెంపరేచర్లో పెట్టినా ఏం ఖరాబ్ కాదు.
ఉమ్. ఉమ్.
పైన స్కిన్ డల్ అవుతుంది తప్పితే లోపల ఫ్రెష్కి ఏం కాదు, చాలా స్వీట్ ఉంటుంది, అట్లే ఫ్రెష్గా ఉంటుంది.
లోపల మాత్రం పండుగ ఏం కాదు. ఉమ్.
ఇదే ఫ్రూట్ని కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ముప్పై నుంచి నలభై రోజుల వరకు కూడా ఫ్రూట్ ఖరాబ్ కాకుండా ఉంటుంది, పెట్టుకోవచ్చు.
ఖరాబ్ కాదు, కాకపోతే కొంచెం స్వీట్నెస్ అనేది తగ్గుతుంది.
స్వీట్నెస్ తగ్గుతుంది, ఒక పది రోజుల తర్వాత పది రోజులు తగ్గు తగ్గుతూ ఉంటుంది,
టేస్ట్ కూడా అసలు ఏం తేడా లేదు అసలు.
ఏం తేడా ఏమి ఉండదు.